హాయ్ డియర్స్, నేను మార్నింగ్ వాక్ వచ్చానండి. పచ్చడి మొక్కల మధ్యన అలా నడుస్తూ ఉంటే నాకు ఈ అందమైన పుట్టగొడుగులు కనిపించాయి. చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయండి. అరచేయి కూడా సరిపోవట్లేదు, అంతంత పుట్టగొడుగులు ఉన్నాయి. ఇవి తినడానికి పనికిరావు కానీ చూడడానికి చాలా బాగున్నాయి. కొన్ని రకాలు తినే పుట్టగొడుగులు ఉంటాయట. ఆ పుట్టగొడుగులు ఈ సైజులో మనకు దొరకాలంటే చాలా కష్టం, చాలా ఖరీదుతో కూడుకున్నాయి కూడా. కానీ ఇవి పాయిజన్ అంటే విషపూరితమైన పుట్టగొడుగులట, తినకూడదు అంటున్నారు. నాకైతే పుట్టగొడుగుల్ని చూస్తే చిన్నపిల్లని అయిపోయాను. అన్నీ ఒక్కొక్కటి కలెక్ట్ చేశానండి మా పిల్లలకి చూపిద్దామని. మరి మీరు ఎప్పుడన్నా ఇటువంటి పుట్టగొడుగులు చూసారా? మీరు పొలాల్లోనూ విలేజెస్లో చూసుంటారు, నేను సిటీలో చూశానండి. అదే గ్రేట్. అసలు మొక్కలు ఎంత పెద్ద పుట్టగొడుగులు చూడటం నేను చాలా తర్వాత ఇదే మొదటిసారి. మరి మీరు ఎప్పుడైనా ఇటువంటి పుట్టగొడుగులు చూసారా డియర్స్?